Medak జిల్లా చేగుంట మండల కేంద్రంలో గత ప్రభుత్వం నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కొంతమంది జాబితాలో పేర్లు ఉన్నవారు నివసిస్తుండగా విషయం తెలుసుకున్న అధికారులు వారిని ఇళ్లలో ఉండకూడదని బయటకు పంపించారు. దీంతో తహసీల్దార్ కార్యాలయంలో లబ్ధిదారులు ఆందోళన చేపట్టారు. గత ప్రభుత్వం 108 ఇండ్లు నిర్మించి పేదవారిని గుర్తించి జాబితా తయారు చేశారు. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల లబ్ధిదారుల జాబితాలో పేర్లు వచ్చినప్పటికీ వారికి ఇంకా అధికారికంగా ఇండ్లు ఇవ్వలేదు. వారికి కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇంట్లో వారు అనధికారికంగా ఉండే రెవెన్యూ సిబ్బంది మీకు పర్మిషన్ లేదంటూ వారిని బయటకు పంపిస్తున్నారు. దీంతో చేసేదేమి లేక లబ్ధిదారులందరూ తహసీల్దార్ ఆఫీస్కి వచ్చి ఆందోళన చేపట్టారు. అనంతరం లబ్ధిదారులు మాట్లాడుతూ తమకు కేటాయించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను తక్షణమే మాకు ఇవ్వాలని, లేని యెడల మాకు చావే శరణ్యమని అన్నారు. ఇప్పుడు మమ్మల్ని బయటకు పంపిస్తే మేము ఎక్కడికి తలదాచుకోవాలని ఆవేదన వ్యక్తం చేశారు. మాకు ఎలాంటి సొంత ఇండ్లు లేవని, కావున మాకు జాబితాలో వచ్చిన పేర్ల ప్రకారం తక్షణమే ఇండ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ విషయంలో తహసీల్దార్ శ్రీకాంత్ను వివరణ అడగగా లబ్ధిదారుల గురించి గతంలో లిస్టు ఓకే చేశారు, కానీ దానిలో కొన్ని సమస్యలు ఉన్నాయని, అలాగే దానిని ఇప్పటివరకు సదరు గుత్తదారు ప్రభుత్వానికి అప్పజెప్పలేదని, గుత్తదారు ప్రభుత్వానికి అప్పజెప్పిన తర్వాత అధికారుల నిర్ణయం ప్రకారం లబ్ధిదారులను మళ్లీ ఎంపిక చేయడం జరుగుతుంది. దాని ప్రకారం లబ్ధిదారులు అందరికీ ఇవ్వడం జరుగుతుందన్నారు. అప్పటి వరకు ఎవరు కూడా అక్రమంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్లకూడదని ఆయన సూచించారు.
డబల్ బెడ్రూమ్ ఇండ్లు కట్టి 10 ఏండ్ల పైన వెళ్ళిపోయింది. అయినా సరే ఇగ ఇస్తారు అగా ఇస్తారు అనుకుంటా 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 సర్పంచులు మారుతురు, ఎంఆర్ఓలు మారుతురు, ఎంపీటీసీలు మారుతురు, అందరూ మారుతురు. ప్రతి ఒక్కరు తన పని అయిపోయేదాకా, సర్పంచ్లు ఎలక్షన్లు అయ్యేదాకా మీ మాట అవునమ్మా, మేమంటే మేము ఇస్తాం, మేమంటే మేము ఇస్తాం అనటంలే. కానీ మాకు ఏం న్యాయం జరగడం లేదు, ఇవ్వడం లేదు. ఇంత ముందుకే ఈసారి దీంతో సారి నాలుగోసారి, ఇది ఐదోసారి ఎంఆర్ఓ సార్లు మారడం. ప్రతి ఒక్కసారి ఏ సారి వచ్చినా ఈ సారి ఇస్తామమ్మా, ఆ సారి ఇస్తాం, 3 నెలలు ఆగండి, 2 నెలలు ఆగండి అంటారు. వాళ్ళు కూడా కరెక్ట్ ఉంటురా ఉంటలేరా కూడా తెలియదు. ఈ టైంకి రా అంటారు, కానీ వాళ్ళు ఉంటారా చేస్తారా అని మాకు ఇస్తారా అనేది ఒక నమ్మకం కూడా కోల్పోయింది. ఎంతమంది సార్లు వచ్చినా సరే సరే వాళ్ళ మాట బట్టి ఇన్ని రోజులు ఆగినాం. ఇక ఆగే ఓపిక మా దగ్గర లేదు. మాకు ఇండ్లలో ముసలోళ్ళు చనిపోతే టెంటల దగ్గర ఆడ దగ్గర వేసుకొని సాపులు చేసుకొని సావులు చందాలు చేసుకొని అక్కడక్కడనే మశానంలో అందరం చచ్చినట్టు అవుతుంది. అదే బతుకులు ఎందుకు? మాకు చిన్న చిన్న పిల్లలు, పెద్ద పెద్ద పిల్లలు, ముసలోళ్ళు, చాతగానోళ్ళు, గూనోళ్ళు, గుడ్డలు ఉన్నారు. ఇదంతా ఎంక్వైరీ చేసుకొని అన్నిట్లో చేసుకొని అన్నిట్లో పేర్లు కూడా వచ్చి ఒక్క ఎంక్వైరీ కాదు 10 ఎంక్వైరీలు చేసుకున్నాం. ఆ పేర్లు వచ్చినా కూడా పక్కకు పెట్టి చేసి ఈగిస్తాం ఆగిస్తాము, మళ్ళీ ఎలక్షన్ల ముంగడికి రాగానే నాకే వస్తుంది ఈగిస్తాము, నీకేస్తేనే నాకు ఇస్తాం అన్నట్టు ఇది చేస్తారు. ఈ మాట మాత్రం ప్రకారం లెక్క ప్రభుత్వమే కాదు. తూప్రాన్లు ఇచ్చారు ఇక్కడ ఎంత ఎందుకండి, ఇక్కడ గొడవపల్లిలో అన్న ఇట్లనే ఇవ్వకపోతే గొడవపల్లి ఎస్సీ వాళ్ళు ఉన్నారు, అక్కడ ముదిరాజు వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చినారు. ఈ చేగుంట్లో ఎందుకు ఆపుతారు? ఇంతగానం ఇంతగానం మా ప్రజలు బాధపడుతున్నా చేస్తున్నా, ఇంతగానం మీకు చెవున పడతలేదా? మీకు మేము ఏమైనా తప్పుగా అనిపిస్తే మాట్లాడి అనుకుంటే మీరు ఏ శిక్ష అంటే ఆ శిక్ష. కానీ మేము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి పోయినామంటే పోయినాము. అక్కడ మేము నీళ్ళు తీసుకొచ్చుకుంటామా, కరెంట్ తెచ్చుకుంటామా, ఇంత ఖర్చు చేస్తున్నాం, కిరాయిలు ఇన్నేళ్ళు కట్టుకున్నాం, అవే కిరాయి పైసలు మాకు కాదనుకుంటాం, మంది కాళ్ళు మొత్తం చేస్తాం, బిచ్చం అడుక్కొనైనా సరే కరెంటు నీళ్లు ఎలాగని తెచ్చుకొని అక్కడనే ఉంటాం. కానీ అక్కడ నుంచి కదిలే ప్రసక్తి అసలు లేదే లేదు సార్.
మీరు అందులో పోతే ఈ
సార్ పంపిస్తే ఒకవేళ మేము అక్కడనే మా పిల్లలు మేము ఎన్ని మంది ఫ్యామిలీ అక్కడనే సూసైడ్ చేసుకొని అక్కడనే వాళ్ళ పేరు మీదే చనిపోతాం సార్.
ఈరోజు ఎంఆర్ఆర్ మీరు ఎందుకు వచ్చారు?
ఎంఆర్ఆర్ ఆఫీస్ సార్ ఆయన మేము డబుల్ బెడ్రూమ్ ఇళ్ళలోకి పోయి మేము అన్ని స్టార్ట్ చేసుకున్నాం సార్, ఉంటామని. మాకు రెంట్ వెళ్తలేదు. ఇంతవరకు 10 ఇళ్ళు నేను మార్చిన, నా పెళ్ళయి 16 సంవత్సరాలు అవుతుంది. అట్లనే మార్చుకుంటా మార్చుకుంటూ వస్తున్నా. పిల్లలు పెరుగుతున్నారు, పిల్లలు ఆల్రెడీ మీకు పెద్దగా అయ్యి మేము మా అత్త మామలకు లేదంటే మాకు కూడా లేకుండా అయిపోయింది. ఈ ఇల్లు అంటే ఆ ఇల్లు, ఆ ఇల్లు అంటే ఆ ఇల్లు. సరే మేము ఇజ్జత్ కదా.
10 ఏళ్ల పరిపాలన చేసింది. వాళ్ళు డబల్ బెడ్రూమ్ ఆల్ ఇండియాలో అంటే మన తెలంగాణలో అంతటా కట్టించిరు, పంచోత్కం కూడా చేసిరు. గరీబ్ వాళ్ళకి అంతేకంటే నిరుహులకు ఏమి లేని వాళ్ళకు కట్టించి పంచోత్కం చేసిరు. అంతటా మొదలు పెట్టక ముందు చేగుంట్ల మొదలు పెట్టిర్రు, అంతటా ఇచ్చేసిరు. చేగుంట్ల వెనకబడి ఉన్నాయి. లిస్టుల పేర్లు కూడా వచ్చినాయి. ఎంఆర్ఓ కాడికి వెళ్ళి మేడం, ఆమె పేరు విజయలక్ష్మి గారు వచ్చి కూడా సర్వే చేసుకపోయారు. మా ఫోటోలు కూడా వచ్చినాయి, పేపర్ కూడా స్టేట్మెంట్ ఇచ్చారు. మీరు ఇప్పటిదాకా మీ పంచలే. ఇచ్చే టైంకు ప్రభుత్వం ఏమైందంటే వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు పంచమవుతూ కాంగ్రెస్ వాళ్ళు అబ్జెక్షన్ చేసి ఎలక్షన్ కోడ్ పెట్టిండ్రు. పెట్టినందుకు కూడా ఈ ప్రభుత్వం వచ్చి కూడా ఇప్పుడు సంవత్సరంన్నర కాలం అయిపోతున్నది. వచ్చి కూడా గరీబోని ప్రజాపాలనని పెట్టిండు, ఇందిరమ్మ పథకం అని పెట్టిండు. కానీ ఉన్న బెడ్రూమ్లకు సర్వే ఆయనకు ఓది వాళ్ళు హ్యాండ్ చేసుకొని ఈ గరీబోళ్లకు ఎవరు ఎంతమంది ఉన్నారు, ఆ 108 ఇండ్లు ఉన్నాయి. ఆ 108కి సరిపోకపోతే ఇంకా జాగా కొనుగోలు చేసుకొని ఈ ప్రజలకు పంచోత్కం చేసి ముందుకు రావాలని కోరుచున్నాం. ఈ ప్రజలు ఇల్లు కిరాయిలు ఉండి కట్టలేక ఉరులు పెట్టుకొని మందులు తాగి ఆడపిల్లల పెళ్లి చేయక అదే అర్రర్ర గోసలు పడుతున్నారు. అదే ఇప్పుడు ఉన్నది ప్రభుత్వం అటువంటి లెక్కలు ఉంది. ఇప్పుడు మాత్రము డబల్ బెడ్రూమ్లల్లో ఎంఆర్ఓ సాబ్ దగ్గరకు వచ్చినాము. మా బాధలన్నీ చిన్నోళ్ళు పెద్దోళ్ళు ఉన్నోళ్ళం లేనోళ్ళు అందరం ఒకటే సమానంగా వచ్చి ఆ బాధలన్నీ చెప్పుకుంటే ఆయన 3 నెలలు గడువు అడిగిండు. ఆ సార్ 3 నెలల గడువు కాదు, మేము అక్కడనే ఉంటామని అందరు అంటున్నారు. అందరు లిస్టులు వచ్చిన ప్రకారంగా తొందరగా వస్తే వాళ్ళ కాళ్ళకు శతకోటి వందనాలు చేస్తాం. అప్పటిదాకా అయితే ఇంకోటి ఈ కిరాయిలు కట్టలేకని పోయే ఉంటున్నాం.
అప్పటిదాకా డబుల్ బెడ్రూమ్ ఉంటాం.
బాసాలు తీసి బయట పడేస్తారు. ఎవరన్నా చచ్చిపోతే ఇంటి ముంగట ఏనిస్తలేరు కిరాయి వాళ్ళు ఓనర్ గారు ఏ లేకపోతే కాష్టాల గడ్డకి వేసి అక్కడ నుంచి అక్కడ వాళ్ళు చందం చేసి అక్కడనే దినాలు చేసుకున్నారు.
ఇంటి ఇంటి యజమాని.
బెడ్రూమ్ కోసము ఎంత దరఖాస్తులు పెట్టినామో, ఎన్ని వేసినామో వచ్చినాయి, అయినా ఇవ్వడం లేదు. ఎందుకు ఇవ్వడం? అది ఎందుకు కట్టిరు సార్? దేనికోసం కట్టిరు? పేదవాళ్ళకి కదా, రూమ్ లేని వాళ్ళకి కదా ఇవ్వాలని కదా కట్టిరు. కానీ కట్టి ఎందుకు ఖాళీగా ఉంచుతున్నారు? అలా ఎవరో ఎవరో ఏదో చేసుకుంటున్నారు, మాకు సంబంధం లేదు. కానీ రెంటుకున్న వాళ్ళకు, పేదవాళ్ళకు ఇవ్వాలనే కదా కట్టిరు.
పేదవాళ్ళకు, పేర్లున్న వాళ్ళకు వచ్చే గరీబోళ్ళం మేము. నా ముగ్గురు అమ్మాయిలు, లాకేసిరు, రూమ్ కట్టలేని పరిస్థితి, 7,000 కరెంట్ బిల్తో సహా సారు. లాకేస్తే ముగ్గురు పాపలని నేను బస్ స్టాప్లో నిలబెట్టుకొని తెల్లందా కూర్చున్నాం సారు. దేని కట్టించేందుకు సార్ మీరు చెప్పండి? కట్టేయకపోతే మాకు కాసు ఉండకపోతుండే కదా. అరే కట్టించారు కాబట్టి అది ఉంది కదా. ఇప్పుడు మేము కట్టుకోలేని పరిస్థితి, కిరాయిలు కట్టుకోలేము. ఇప్పుడు కూడా లాకే ఉంది సార్. ఇప్పటికైనా రండి, మేము చూస్తాం. మా రూమ్ రెంట్కున్న కాడ మీకు చేయిస్తాం. నేను ఇప్పటికైనా నాకు ముగ్గురు పాపలు, మళ్ళీ మా ఆయనకు కాలు ఇరిగినాయి సారు, ఆయనకు పింఛను కూడా రావడం లేదు. మేము రూమ్ రెంట్ కట్టుకునే స్తోమత లేదు మా దగ్గర. ఆయనకు పింఛను కూడా ఇవ్వడం లేదు. మాకు ఎలాంటి సౌకర్యం లేదు. కానీ అందులో దీపం వెలుతురు అయినా సరే మేము పెట్టుకొని డబుల్ బెడ్రూమ్ కాడ ఉంటాం. కానీ మీరు అంత దర్జం చేస్తా అంటే మా పిల్లలకు, మేము ముగ్గురు పిల్లలము, మా ఆయన నేను గ్యాస్ వేసుకుంటే ఏంది పెట్రోల్ తెచ్చుకుంటాము, అంటు పెట్టుకుంటాము, అదే బెడ్రూమ్లో చనిపోతాం.
ఉంటే క్షమించండి. ఇప్పటికి 4-5 సార్లు అయింది. నాకు ముగ్గురు పిల్లలు, మా భర్త చనిపోయిండు. కిరాయిలు కట్టాలంటే కట్టలేకపోతున్నా. మగ పిల్లలు కూడా కాదు, నాకు పక్షవాతం వచ్చింది. ఇప్పుడు ఆ రూమ్లలో వెళ్ళి ఉంటే ఇప్పుడు కాల్ చేయండి అని అంటే కిరాయిలు కట్టలేకనే అక్కడ పోయినాం. ఇప్పటికీ కట్టి కూడా అవి 10-11 ఏళ్ళు అవుతుంది, కానీ ఇంతవరకు ఎవరికి పంచలేదు. పోయిన వాళ్ళందరినీ కొట్టి లాఠీ చార్జ్ చేస్తారు, పిఎస్ఎల్ వస్తారు, అక్కడి నుంచి బస్సు నుంచి దించి వాళ్ళు మిలిటరీ వాళ్ళు వచ్చి ఇట్లా చేస్తాం అట్లా చేస్తామంటే వదలలేదు. కానీ కిరాయిలు కట్టుకుంటా పిల్లల్ని నడుపుకుంటా మాత్రం మా వల్ల కావట్లేదు. ఇంత మేము ఉన్నోళ్ళను మమ్మల్ని ఏమైనా చేయాలనుకుంటే లాఠీ చార్జ్ చేయాలనుకుంటే ఒక డీజిల్ ట్యాంక్ తీసుకొచ్చి అందరి మీద ఇండ్ల మీద పోసి అంటి పెట్టేసేసేయండి. అట్లా చేసినా సరే పర్వాలేదు, కానీ ఈ ప్రాబ్లం మాత్రం మాకు తెలియదు. అర్థం చేసుకోండి సార్. ఇంతకంటే మించి మేము చెప్పలేము. మేము భర్తలు చనిపోయినా కూడా మేము కట్టాలంటే కట్టలేకపోతున్నాం. ఆరోగ్యాలు కూడా బాగుండలేకపోతున్నాయి. దయచేసి మా మనవి విని మీరు 1000 దండాలు పెడుతున్నాం, కానీ మమ్మల్ని అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నమస్కారం.
పోతే గవర్నమెంట్ ఏమన్నారు సార్, డబుల్ బెడ్రూమ్ పోతాం అంటే అక్కడ నుంచి కాల్ చేపిస్తున్నారు. ఉన్న రూమ్లో నుంచి దిగుతున్నారు, అలా ఉన్న ఇస్తారు. ఇక్కడ దాదాపు ఇక్కడే పుట్టినాం, ఇక్కడే పెరిగినాం, చాలా రోజులు ఇక్కడ ఉండవాటి. మా అమ్మ చచ్చిపోయింది, మా నాన్న చచ్చిపోయింది, కానీ ఆమె వేసుకొని రెండు అయితే ఇంటి ముందర వేసుకోకూడదు ఆమె అందరూ అన్నారు. అక్కడ పోసిన ఆమె వేసుకుంటున్నాం, దినాలు కూడా ఆమె వేసుకుంటాం, అక్కడనే ఉంటున్నాం సార్. అక్కడ అయిపోయినాక ఇక్కడికి డబుల్ రూమ్లలో రమ్మంటున్నారు సార్. రూమ్లో వస్తే అటు అంటున్నారు, అక్కడ వస్తే ఇటు అంటున్నారు, వీడికి రమ్మంటున్నారు, ఆడికి అంటున్నారు, వీడికి అంటున్నారు, ఆడికి అంటున్నారు, కింద మీద పెట్టిస్తారు సార్ మమ్మల్ని. ఇంతవరకు మాకు కావాల్సింది డబుల్ బెడ్రూమ్, మాకు లేని వాళ్ళకు కంపల్సరీ కావాలని అనుకుంటున్నాము, కోరుకుంటున్నాము. మాకు ఇంటి పరిస్థితి మేము ప్రేమ రావాలము లేని మాకు నాకు చేయి సార్, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యి చేయి పక్క పక్కలు ఇరిగి యాక్సిడెంట్ అయ్యి జర నాకు కావాలని కోరుకుంటున్నాం సార్. మా పుసులలో మా ఆడి మీద మా భార్య ఒక్కటి చేస్తే బతుకుతున్నాను సార్. నేను నా అంతా నేను చెప్తున్నా సార్. నా జారు అందరికీ నమస్కారం చేస్తున్నా సార్.
ఏం లేదు, మాకు పొద్దున్న కష్టం చేసి కొద్దిగా తెచ్చి కిరాయి కట్టుడు ఉంది. మరి ఇప్పుడు పోయి డబుల్ బెడ్రూమ్ వాళ్ళు ఉంటే మళ్ళీ పోలీసు వాళ్ళు తోలుతుర్రు, కొట్టిపిస్తుర్రు, కాల్ చేపిస్తుర్రు. మేము ఆనే చేస్తాం కానీ అందుకెళ్ళి వెళ్ళాం. ఆనే ఇండియన్ డబ్బా తెచ్చుకొని పెట్టుకుంటాము. వాళ్ళు రాకముందుకే మేము చేస్తాం. మేము అందుకెళ్ళి వెళ్ళాం.
60 సంవత్సరాలు అవుతుంది మా అమ్మ రోడ్డు మీద చనిపోయింది సార్. మేము బీదస్తులం సార్, మీ దండం పెడతాం సార్. ముగ్గురం ఆడలమే ఉంటాం సార్. మాకు కిరాయి కట్టలేక చచ్చిపోతున్నాం సార్. మాకు షుగర్ పేషెంట్ నేను, నాకు ఇళ్ళల్లో పని చేసుకొని బతుకుతున్నా సార్. నాకు షుగర్ ఎక్కువై కూడా నేను పడిపోయినాను సార్. మీ దండం పెడతాను సార్, మీరు దయ ఉంచండి సార్. అందరికీ నమస్కారం సార్.